Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు guthi petrol bunk అండి, సూర్యనారాయణ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. ఇంటి ముందు వచ్చేసి సీసీ రోడ్స్ ఉన్నాయండి, మున్సిపాలిటీ వాటర్ ఉంది, బోర్ కూడా ఉంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. రెండు ఇళ్ళు అయితే సేల్ ఉన్నాయండి. మెయిన్ ఎంట్రన్స్ ఇది, మెయిన్ ఎలివేషన్ చూడొచ్చు మీరు ఎలా ఉందని. మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూపిస్తాను. కాంపౌండ్ వాల్ అండి. వాస్తు ప్రకారం మనకు నార్త్ కూడా ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. లాస్ట్లో వాష్ ఏరియా ఉందండి. ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వెస్ట్ ఫేస్. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది వాస్తు ప్రకారము. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి, వుడ్ వర్క్ కూడా ఉందండి. TV setting area, slide windows అయితే ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లో మనకు వెస్ట్రన్ మోడల్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ అండి. First bedroom POP, wood work కూడా గమనించవచ్చు మీరు ఎలా ఉందని. హాల్లో ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. టోటల్గా 3 అయితే ఉన్నాయి మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. Second bedroom POP. Left side పూజ గది ఇచ్చి మనకి కిచెన్ అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ గమనించవచ్చు ఎలా ఉందని. హౌస్ వచ్చేసి టోటల్గా ఇదే అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 70 lakhs, price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. 20 × 60 అండి. Guthi petrol bunk, Suryan temple back side అయితే వస్తుంది. సీసీ రోడ్స్, మున్సిపాలిటీ వాటర్ అన్నీ ఉన్నాయి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ సేల్ కోసం మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి.